హలో అండి, నమస్తే. చర్మంపై అవాంఛిత రోమాలను తొలగించడానికి వ్యాక్సింగ్, షేవింగ్, థ్రెడ్డింగ్ లేదా డిపిలేటరీ క్రీములు వంటి తాత్కాలిక పద్ధతులు ఎన్నో ఉన్నాయి. కానీ శాశ్వత పరిష్కారం కోసం మాత్రం ఇక్కడ ఉపయోగించిన టిప్ని యూజ్ చేశారనుకోండి, మీకు అవాంఛిత రోమాలు అనేవి అస్సలకే ఉండవండి. మళ్ళీ కూడా ఆ ప్లేస్లో అవాంఛిత రోమాలు అనేవి అస్సలకే రాకుండా సహజమైన పద్ధతిలో ఈ అవాంఛిత రోమాలను తొలగించడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇక్కడ మీకు లైవ్ రిజల్ట్ కూడా ఖచ్చితంగా కనబడుతుంది. ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ టిప్ని ఫాలో అవ్వండి. కొంతమందికి అవాంఛిత రోమాలు ఎందుకు ఎక్కువగా పెరుగుతాయి అంటే హార్మోన్ల అసమతుల్యత వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది ఏర్పడుతుందండి. దీనికి మీరు ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇంట్లోనే చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను ఒక చిన్న గిన్నెను తీసుకొని మన ఇంట్లో వాడే టీ పొడి ఉంటుంది కదండి, ఆ టీ పొడిని ఒక 1.5 టీ స్పూన్ వేసుకున్నాక షుగర్ని మాత్రం ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. లేదా మీరు డైరెక్ట్గా టీ డికాషన్ ఉంటుంది కదండి, టీలో కొద్దిగా చక్కెరని వేసి మీరు మరిగించుకొని ఆ పాకాన్ని కూడా పట్టుకోవచ్చు. లేదా డైరెక్ట్గా ఇలా కూడా తీసుకోండి. ఇక్కడ మీడియం సైజ్ ఒక టమాటాని తీసుకున్నానండి. ఈ టమాటాను పూర్తిగా పండింది తీసుకోవాలండి. దాన్ని హాఫ్గా కట్ చేసుకొని ఇలా గ్రేటర్తో దాంట్లో ఉండే గుజ్జును, రసాన్ని మొత్తాన్ని కూడా మనం సపరేట్ చేసుకోవాలి. ఇక్కడైతే కరెక్ట్గా ఒక టమాటా అనేది సరిపోతుందండి. మనము ఎక్కడైతే హెయిర్కి అప్లై చేస్తామో దాన్ని బట్టి టమాటా సైజుని తీసుకోవాలండి. పూర్తిగా గుజ్జును అంతా కూడా తీసేయాలండి. దానిపై ఉండే తొక్కను మాత్రమే మనము పక్కన పడేసేయాలి. ఈ టమాటా గుజ్జునంతా కూడా మనము ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ఉండే టమాటా రసాన్ని అంతా కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ కానీ టీ పొడి ఉంది కదండి, ఆ రెండిట్లోకి దీన్ని కలిపేసుకోండి. ముందుగా అయితే ఈ టీ పౌడరు షుగర్ని కలుపుకున్న తర్వాత స్పూన్తో వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా టైం ఎక్కువగా లేనప్పుడు అన్నిటినీ కూడా విడివిడిగా తీసుకొని మనం కలుపుకోవాలండి. టైం ఉన్నప్పుడు మీరు చక్కెర పాకాన్ని కూడా పట్టుకొని దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ నీళ్ళు ఎక్కువగా యూజ్ చేయకూడదండి. నేనైతే ఇందులో ఒక టీ స్పూన్ ముందుగా తీసుకొని ఈ పేస్టులో కలిపి బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక టీ స్పూన్ని, మొత్తం నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేశాను. మీరు ఎక్కువగా వాటర్ని కలపకూడదండి, ఎందుకంటే టమాటా రసంలోనే ఆల్రెడీ మనకి వాటర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ తక్కువ క్వాంటిటీ వాటర్ని తీసుకోవాలి. అన్నీ వేసి కలిపిన తర్వాత మనకి మిశ్రమం అనేది ఇలా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని మీరు ఏదైనా ప్యాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది పూర్తిగా దాంట్లో ఉండే వాటర్ కానీ మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కూడా స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి కరెక్ట్గా ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేసానండి. అప్పుడు దాంట్లో ఉండే వాటర్ కానీ మిగతా ఇవన్నీ కూడా దగ్గరికి వచ్చేసి మనకి ఇలా లిక్విడ్లా కాకుండా కొంచెం గట్టిగా వస్తుందండి. అప్పటిదాకా మనము దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా మరుగుతున్నప్పుడు చూపించాను కదా, అలా అయిన తర్వాత మీరు స్పూన్తో ఇలా అంతా ఒక దగ్గరికి చేసి స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మీరు ముందుగా తీసుకున్న గిన్నెని తీసుకొని టీ వడపోసే జాలి ద్వారా దాంట్లో ఉండే రసాన్ని మాత్రమే తీసుకోండి. ఈ గుజ్జు అంతా కూడా మనకి అంతా అవసరం ఉండదండి. దాంట్లో ఉండే రసాన్ని మాత్రం ఇలా టీ వడపోసే జాలి ద్వారా సపరేట్ చేసుకోవాలి. మనము ఏదైనా స్పూన్తో కానీ లేదా చిన్న గ్లాస్ గిన్నెతో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దీంట్లో ఉండే రసం అంతా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుందండి. కానీ కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తే దాంట్లో ఉండే లిక్విడ్ అంతా కూడా ఈ గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా మనకి క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. ఎక్కడైతే hair రిమూవ్ చేసుకుంటున్నామో ఆ ప్లేస్లో మనకి ఎంత అయితే యూజ్ అవుతుందో దాన్ని బట్టి మనము దీంట్లోకి తీసుకోవాలి. ఈ అదనపు జుట్టు తొలగించడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. చాలామంది కలబంద, శనగపిండి, పసుపు, నిమ్మరసం అలాంటివి వాటిని కూడా యూజ్ చేశారు. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవేటి అండి. ఇది కూడా చాలా ఈజీగా తొలగిపోతుందండి హెయిర్ రిమూవ్ అనేది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ రసంలోకి శనగపిండిని కానీ గోధుమ పిండిని మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని ఒక టీ స్పూన్ వరకు ఈ రసంలో బాగా కలిపేసి కలుపుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న ఉండల్లాగా వస్తాయి కదా, మనము బాగా కలిపితేనే ఇది స్మూత్గా వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక 30 సెకండ్స్ పాటు బాగా కలిపేసానండి. తర్వాత దీంట్లోకి మీరు కోల్గేట్ పేస్ట్ని కూడా కొద్దిగా యాడ్ చేయండి. కోల్గేట్ పేస్ట్ వేసిన తర్వాత కూడా దాంట్లో మిక్స్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి దీన్ని కూడా ఒక 30 సెకండ్స్ పాటు ఈ మిశ్రమాన్ని అంతా కూడా పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఎక్కువగా కలుపుకుంటేనే అన్నీ కూడా బాగా కలిసిపోతాయండి.
చివర్లో సన్నది ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని మాత్రం మీరు ఒక టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇవన్నీ కూడా అందరికీ ఇంట్లో ఉండేటివేనండి. ఎవ్వరు కూడా బయట తీసుకొని ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇలా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి కొద్దిగా అప్లై చేస్తేనే సరే అక్కడ hair అంతా కూడా పూర్తిగా పోతుందండి. మీకైతే అవాంఛిత రోమాలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదండి, కాలుపై అవాంఛిత రోమాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. కొంతమందికి కాళ్ళపైనే కాకుండా ముఖంపై కూడా అవాంఛిత వెంట్రుకలను ఎదుర్కోవటం ఎవ్వరికి ఇష్టం ఉండదండి. అవాంఛిత రోమాలను తొలగించడానికి ముందుగా పటిక బెల్లం ఉంటుంది కదండి, దాన్ని ఆ ప్లేస్లో బాగా అప్లై చేయాలి. ఇలా ఒక 1 మినిట్ పాటు బాగా రుద్దేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, దానిపై ముందుగా ఒక లేయర్గా రాసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ ఇదే క్రీమును తీసుకొని ఒక 3-4 టైమ్స్ అయినా కూడా అప్లై చేసుకోవాలి. మీ పెదవి పైన ఉన్న అవాంఛిత రోమాలకు కూడా ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ప్రతిరోజు వాటిని తొలగించడం, వ్యాక్సింగ్ చేయటం అలాంటి వాటికంటే మీరు ఇలా ఒక్కసారి అప్లై చేశారనుకోండి, అక్కడ అవాంఛిత రోమాలు అనేవి అస్సలకే రావు. చూడండి, ఇలా ఒక 2-3 టైమ్స్ అనేది ఇలా అప్లై చేయాలి. ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఎక్కువగా కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో అప్లై చేసిన తర్వాత ఒక 5 to 10 minutes మధ్యలో అలాగే ఉంచేసేయాలండి. అది కొద్దిగా ఏంటంటే పూర్తిగా ఆరిపోయేంత వరకు కూడా అలాగే ఉండాలి. మీకు త్వరగా ఆరిపోవాలంటే ఫ్యాన్ కింద కానీ లేదా ఎక్కడైనా ఫ్యాన్ వేసుకొని కూడా మీరు త్వరగా ఆరబెట్టుకోవచ్చు. అది ఒక లేయర్గా వస్తుందండి. అప్పుడు దాన్ని తీసేస్తే ఆ వెంట్రుకలు అనేవి పూర్తిగా పోతాయి. నేనైతే ఇక్కడ కొద్దిగా తడిగా ఉన్నప్పుడే తీసి చూపిస్తున్నానండి. అయినా కూడా వెంట్రుకలు అనేవి చూడండి చాలా ఈజీగా తొలగిపోయాయి. ఆ ప్లేస్లో మీరు ఒక్క వెంట్రుక కూడా ఉండదండి. తర్వాత అవాంఛిత రోమాలు అనేవి కూడా అస్సలకే పెరగవు. నేనైతే మీకు ఇక్కడ లైవ్లోనే చూపించాను కదండి, ఎక్కువ ఆరక ముందే కూడా తీసేసాను. మీరు ఇంకా కొద్దిగా టైం కేటాయించారనుకోండి, ఆ ప్లేస్లో మీకు ఒక్క వెంట్రుక కూడా ఉండదు. చుట్టూ ఉన్న వెంట్రుకలు మాత్రమే ఉన్నాయి. కానీ ఆ ప్లేస్లో అప్లై చేసిన దగ్గర అయితే మీకు వెంట్రుకలు అనేవి అస్సలకే పెరగవండి, అవి పూర్తిగా రాలిపోతాయి.
చూసారు కదండి hair అనేది ఎలా వచ్చేసిందో. అవాంఛిత రోమాలు ఇలా ఎక్కువగా మీకు ఎక్కడ ఇబ్బంది పెడుతున్నాయో ఆ ప్లేస్లో దీన్ని అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన కొద్ది టైంలోనే మీకు ఈ hair అనేది పూర్తిగా వచ్చేస్తుందండి. చాలా తక్కువ టైంలో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా ఎటువంటి కెమికల్స్ ఇవి కావు కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ చాలామందికి పెదవి పైన కూడా వెంట్రుకలు అనేవి చిన్న చిన్నగా పెరుగుతూ ఉంటాయి కదా, అవి కూడా చాలా ఇబ్బంది పెడతాయండి. మనము ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడు దీంతో కొద్దిగా ఇబ్బంది పడతాం కదా, అలా కాకుండా ఇలా ఒకేసారి ఆ క్రీమ్ను ఎక్కడైతే అవాంఛిత రోమాలు పెరుగుతున్నాయో ఇలా పెదవి పైన రాసేసుకొని ఒక 5 మినిట్స్ కానీ 6 మినిట్స్ తర్వాత పూర్తిగా ఆరిన తర్వాతనే మనము ఏదైనా పొడి క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తీసేయాలి. ఇలా తీసేసే అక్కడ అవాంఛిత రోమాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మీకు మళ్ళీ తిరిగి కూడా ఆ ప్లేస్లో అవాంఛిత రోమాలు అనేవి రావండి. మీరు ఎటువంటి కెమికల్స్ని బయట తీసుకునే పని లేకుండా ఇంట్లోనే ఇలా అవాంఛిత రోమాలను తొలగించుకోవచ్చు.
చాలామందికి అవాంఛిత రోమాలు హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ వల్ల వస్తాయండి. మీకు కూడా ఇలా అవాంఛిత రోమాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.